ఏంటి అంకుల్ మీరు ఎలా చేశారు అడ్డమైన వాళ్ళందరూ వచ్చి బెదిరించి వెళ్తున్నారు రిషి నేను ఎంతో జాగ్రత్తగానే ఉన్నాను కానీ అది ఎలా లీక్ అయిందో తెలియట్లేదు షాంపేన్ అంకు నో థ్యాంక్స్ కమ్ ఆన్ ఎవరు అంకుల్ ఆ నెల ఎప్పుడు ఎప్పటి నుంచి ఆ లింక్ ఆరు సంవత్సరాల క్రితం ఉక్రెయిన్ జైల్లో ఒక ముఖ్యమైన విట్నెస్ని ఫినిష్ చేయమని చెప్పాను అదంత ఈజీ విషయం కాదు నెల్లయ్య మనిషి చేత ఆ పని చేయించాం అప్పటి నుంచే నెల్లయ్యప్పని అతని మనిషి అన్ని పనులు చేయిస్తున్నాం అండ్ దిస్ మనిషి తెలీదు వాట్ అతను ఎవరో తెలీదు నేను కనిపెట్టాలని ఎన్నోసార్లు ట్రై చేశాను నా వల్ల కాలేదు పోనీ అతనికి మనం ఎవరో తెలుసా తెలుసు సరే ఇప్పుడు ఎవడో ఒకడు ఇంటర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడే వాడేవాడు తెలీదు మోర్ తెలీదు అంకుల్ మీరు ఎప్పుడు ఒక మార్చ చుట్టుతుంటారు మీకు గుర్తుందా ఈ కంపెనీకి నాకు ఆనెస్ట్ గా ఉంటాను ఏమైనా చేస్తాను అని సో స్వీట్ ఇప్పుడు మీకు ఎంత అంకుల్ అరవై ఐదేళ్ళు ఉంటాయా యా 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 యువర్ బర్త్డే హార్డ్లీ ఏడు నుంచి ఒక పదేళ్ళు ఉంటారు కదా ఆ పదేళ్ళు నా కోసం ఇచ్చేయండి అంకుల్

জাসনে, এন পয়টো ওনে ডে কারে তিপ ওফিস্ত উনে. তাইয়া, এসকে পউয়ডে, এন করাই. য়াই পয়াই তিয়া, য়াই হাইরাই. এন্য তিয়া, � ఇక్కడే ఉండు అది నేను ఆటో తీసుకొస్తాను ఇక్కడే ఉండు చెప్తానని నమ్ముతున్నావుగా ఇదా నువ్వు కోరుకున్న జీవితం భావన నువ్వు తనతోనే ఉండాలి అదే నీకు తగిన జీవితం ఇవన్నీ పూర్తిగా వదిలేసి వెళ్ళిపోదాం ఆగు మన మాసపడ్డ జీవితం కోసం ఏమేమి కోల్పోయామో ఆలోచించు చూసావా నీ కళ్ళలో నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి ఇదే నువ్వు తెలుసు తెలియకో మళ్ళీ ఇంకో తప్పు చేయకు రా వెళ్ళి భావన తీసుకొద్దాం నీ స్థానంలో నిలబడ్డాను ఇప్పుడే నాకు పాత బాధ అర్థమవుతుంది నేనే వెళ్ళమన్నా కూడా నువ్వు వెళ్ళని మూడే ప్రశ్నలు అడిగి వెళ్ళిపోతాను ఈ లోకంలో ఎవరి అనుమతి ఇవ్వద్దు నాతో పాటు రా అంటే

వస్తుంది నన్ను రాకపోతే నేనే పంపిస్తాను ఏంటి మాస్టర్ బోన్ చేశారా ఏంటి టీచర్ గారు మీరు బోన్ చేశారా జూడీ నువ్వు ఇంకా పడుకోలేదా ఇద్దరు పడ్డట్లేదు మ్యామ్ సో జస్ట్ వెయిట్ ఫర్ వాక్ జూడీ తెలుసుగా షీ ఈస్ మై మోస్ట్ ఫేవరెట్ స్టూడెంట్ మీకు మేబీ మేము ఎవరం తెలియకపోవచ్చు కానీ మాకు మీ గురించి బాగా తెలుసు అంతా ఇంత నా అవస్థ పెట్టారు అవును మ్యాథ్స్లో మీరు పెద్ద టెర్రర్ అంటగా హ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను షీఈ్ నాట్ ఫ్రమ్ క్రిమినాలజీ షీఈ్ అ మ్యాథమెటీషియన్ ఇప్పుడు కూడా ఇంటర్పోల్తో కలిసి చాలా పెద్ద కేసులో వర్క్ చేస్తోంది నైస్ మాస్కి క్రైమ్ కి ఏంటి సంబంధం అని ఆలోచిస్తున్నారా దేర్ ఇస్ ఏ జీనియస్ మ్యాథమటిషియన్ మ్యాత్స్ యూజ్ చేసి ఇన్ నో అససినేషన్స్ చేసి జరుగుంటున్నాడు ఆయన్ని కన్వేట్ చేయడానికి ట్రై చేస్తున్నాం ఏ జూడీ నేనే అడుగుదాం అనుకున్నాను రష్యా వెళ్ళావు కదా ఏమైంది అయ్యో మ్యామ్ ఇట్ వాస్ 퍼ఫెక్ట్‌లీ సెటప్ మ్యామ్ లైక్ పర్ఫెక్ట్ ఎవరో ఒక హ్యాకర్ ఉన్నాడు ఒక జోకర్ క్యారెక్టర్ యూజ్ చేసి మొదటి నుంచి ఇంటర్పోల్ కి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాడు దాని హెల్త్ తో అతన్ని ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం వి విల్ లైక్ యు నో దట్ క్లోజ్ టు హిమ్ దట్ క్లోజ్ ఆఖరికి ఒక హెయిర్ స్టాండ్ కూడా ఎవిడెన్స్ గా దొరకలేదు కోబ్రా ఇస్ కోబ్రా మ్యామ్ చా కోబ్రా ఇక చాలలే బయలుదేరు ఓకే ఓకే యు గైస్ క్యారీ ఆన్ బై బై సరే ఏంటి డ్రెస్సింగ్ సెన్స్ ఏ టచ్ చేసుకుని ఏంటి మెళికల్ తిరుగుతున్నావు ఇకపై ఇలా మెలికలు తిరగడం దగ్గరికి రాగానే దూరంగా వెళ్ళిపోవడం చేశావో చంపి పారేస్తా చూసావు కదా నువ్వు నా ప్రాపర్టీవన్నీ రిజిస్ట్రేషన్ చేసి సర్టిఫికేట్ ఇచ్చేశారు దీన్ని చూసినప్పుడల్లా నీకు ముందుగా గుర్తుకు రావాల్సింది అదే నీకు ఇవన్నీ చూసి మురిసిపోవడం

మీ జర్నలిస్ట్ నెలయ్య కుటుంబంలో ముగ్గురు ఆత్మహత్యకి పాల్పడ్డాడు ఈ ఆత్మహత్యకి కారణం అప్పులే అని తెలుస్తోంది మిస్ అయిన నెలయ్యపర్ కోసం প্রত্যেক పోలీస్ బందాల వెతుకుతున్నారు నాకైని బాగా తెలుసండి అప్పులు కూడా ఏమీ లేవు ఆయన పేరు మీద చాలా సేవింగ్స్ ఉన్నాయి ఇప్పుడు చూస్తే అకౌంట్‌లో రూపాయి లేదంటున్నారు అంటున్నారు తప్పు జరుగుతోంది పోలీసులు ఈ కేసుని డైవర్ట్ చేయడానికి కదలులుతున్నారు మా దల్లె జాని గారి దగ్గరనే నిజం ఏదో బయటకొస్తుంది నేను అప్పుడే అనుకునరు ఈ ఇంటర్ పోల్ వాడు మొత్తం పసిగడతాడని చూడు దగ్గరకు వచ్చేసాడుగా అది ఇంటర్ పోల్ అరెస్ట్ అది ఇది అని లీగల్ రూట్ లో వెళ్ళి ఉండేవాళ్ళు కదా కానీ అక్కడ జరిగిన కథ వేరు నిన్న ఏదో సమస్యలు ఇరుకున్నట్టున్నారు ఒకవేళ దాని గురించి ఆ పేపర్లు ఏమైనా చెప్పారేమో మనం తప్పు చేసామంటావా ఏదైనా డిసెంబర్ ఇరవై ఏడు టుడే ఉందా రెండు రోజుల క్రితం పేపర్ అది ఇక్కడ ఉండదు గోడౌన్ కెళ్ళి చూడండి అది ఎక్కడ అక్కడ లెఫ్ట్ తీసుకుంటే హలో ఎక్స్క్యూజ్ మీ న్యూస్ పేపర్ అన్నలే హిందుస్థాన్ అన్నలే నీకు ఇష్టమైన గాడ్ ఫాదర్ చూస్తుంటే హాయిగా మసాజ్ చేసుకుంటున్నట్టు అనిపిస్తుంది కదా నౌ నౌ దీని పేరు చైనీస్ వాటర్ టచ్ అని అంటారు నీళ్ళు మేలు బొట్టు బొట్టు బొట్లుగా పడుతున్నప్పుడు రాయి కూడా గుంట పడుతుంది తెలుసా రాయికే గుంట పడితే ఇంకేం బుజ్జులు పడతాలా సమయం గడిచే కొద్దీ తల మీద పడే ఒక్క బొట్టు అని పిడుగు ఉంటుంది మైండ్ ఫుల్ గా తర్వాత పడబోయే బొట్టు గురించి

బుర్రా నీ లెక్కర వేరే చోటు చెప్పుకో నాకు దీని గురించి భయం లేదు చావు గురించి కూడా లేదు నాకు కావాల్సింది నువ్వు నువ్వు భయంతో ప్రగతి చావాలి అతను అక్కడ చూడాలి యొక్క